ఒక వ్యక్తి జీవితంపై ఎన్నిసార్లు హత్యాప్రయత్నం జరిగితే దాన్ని యాదృచ్ఛికం కాదంటారు? మూడుసార్లు, ఐదుసార్లు.
ఆహా, మంచి ప్రశ్న.
ఈరోజు మనం ఘోషితుడి కథను పరిశీలిస్తున్నాం. కుప్పతొట్టిలో దొరికిన ఒక శిశువు కౌశాంబీ నగరంలోనే అత్యంత ధనవంతుడైన శ్రేష్ఠిగా ఎలా ఎదిగాడు?
అవును,
అతని జీవితంలో జరిగిన అద్భుతాలు, అతన్ని కాపాడిన ఆ అదృశ్య శక్తి, దాని గురించి లోతుగా చర్చిద్దాం.
ఖచ్చితంగా. మన దగ్గరున్న ఆధారాల ప్రకారం ఇది కేవలం అదృష్టం గురించిన కథ కాదు.
కాదు.
ఇది కర్మ సిద్ధాంతానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం అన్నమాట. ఒక జన్మలో చేసిన ఒక చిన్న మంచి పని తర్వాతి జన్మలో ప్రాణాంతకమైన ఆపదల నుండి ఎలా ఒక రక్షణ కవచంలా నిలబడిందో ఈ కథ వివరిస్తుంది.
మ్మ్. అంటే ఈరోజు మన అన్వేషణ యొక్క లక్ష్యం ఈ కథలోని సంఘటనల ద్వారా కర్మ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడం.
అంతే, కర్మ యొక్క పనితీరును లోతుగా అర్థం చేసుకోవడం.
సరే, అయితే మూలాల్లోకి వెళ్దాం. ఈ కథ ఆ, ఘోషితుడి జననానికి ముందు నుంచే మొదలవుతుంది.
అవును,
నిజానికి ఒక కుక్కపిల్లతో మొదలవుతుంది. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది కదా?
నిజమే. కాని ఈ కథకు పునాది అదే. పూర్వజన్మలో ఘోషితుడి ఆత్మ ఒక బాటసారి రూపంలో ఉండేది.
ఓ, అప్పట్లో కరువు. దానివల్ల ఆకలితో అలమటిస్తూ ఒక గొల్లవాని ఇంట్లో ఆశ్రయం పొందుతాడు. కాని ఏంటంటే అతిగా తినడం వల్ల అజీర్తి చేసి అక్కడే మరణిస్తాడు.
అయ్యో!
ఆ తరువాత అదే గొల్లవాని ఇంట్లో ఒక కుక్కపిల్లగా మళ్ళీ పుడతాడు.
అంటే మరణ సమయంలో ఉన్న ఆలోచనలు, ఆ పరిస్థితులు తరువాతి జన్మను ప్రభావితం చేస్తాయన్నమాట.
ఖచ్చితంగా. దానికి ఇదొక ఉదాహరణ.
ఆ తర్వాత ఆ గొల్లవాడికి సహాయం చేయడానికి ఒక భిక్షువు వస్తాడు. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది.
అవును, అసలు మలుపు ఇక్కడే ఉంది.
ఆ భిక్షువు పట్ల ఈ కుక్కపిల్లకి విపరీతమైన ప్రేమ, భక్తి కలుగుతాయి. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక నీడలా ఆయన్ని అనుసరించేది.
క్రూర మృగాల నుండి కాపల కాసేది కూడా. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉంది.
ఏమిటది? ఆధారాల్లో ఆ భిక్షువుని ప్రత్యేక బుద్ధుడు అని పేర్కొన్నారు. అంటే సాధారణంగా బుద్ధుడు అంటే గౌతమ బుద్ధుడిలా ధర్మాన్ని బోధించేవారు.
అవును.
కాని ప్రత్యేక బుద్ధులు తమంతట తాముగా జ్ఞానోదయం పొందుతారు, కాని దాన్ని విస్తృతంగా బోధించరు. వారికి సేవ చేయడం చాలా గొప్ప పుణ్యఫలాన్ని ఇస్తుందని బౌద్ధ సంప్రదాయంలో బలమైన నమ్మకం.
అంటే జంతువు రూపంలో ఉన్నా సరే ఆ చైతన్యం యొక్క ఉద్దేశ్యం, ఆ భక్తి చాలా శక్తివంతమైనది.
చాలా శక్తివంతమైనది. ఆ కుక్క చూపినది కేవలం ప్రేమ కాదు, అది నిస్వార్థ సేవ. ఒకరోజు ఆ భిక్షువు అక్కడ్నుండి వెళ్ళిపోవడంతో ఆయన తిరిగి రాకకోసం ఎదురుచూసి చూసి ఆ కుక్క గుండె పగిలి చనిపోతుంది.
ఎంత విషాదం!
కాని అది పెంచుకున్న ఆ పుణ్యఫలం వృధా పోలేదు. అదే ఒక శక్తివంతమైన కర్మ విత్తనంగా మారింది.
ఓ!
ఆ పుణ్యం కారణంగా మొదట దేవలోకంలో జన్మించి ఆ తర్వాత భూలోకంలో కౌశాంబి నగరంలో ఒక వేశ్యకు జన్మించాడు.
ఇక్కడి నుంచే అసలు నాటకీయత మొదలవుతుంది.
పుట్టిన వెంటనే అతడిని కుప్పతొట్టిలో పారేస్తారు.
అవును.
కాని అతడిని ఒక బాటసారి రక్షించి కౌశాంబినగర కోశాధికారికి అప్పగిస్తాడు. ఆ కోశాధికారికి సంతానం లేకపోవడంతో ఆ శిశువు యొక్క శుభలక్షణాలు చూసి అతడిని దత్తత తీసుకుంటాడు. అంతా ఒక సుఖాంతంలా అనిపిస్తోంది.
అనిపిస్తుంది. కాని కథలలో శాంతి ఎప్పుడూ ఎక్కువ కాలం ఉండదు కదా.
ఉండదు.
కొన్నాళ్లకు ఆ కోశాధికారికి సొంత కుమారుడు పుడతాడు. అప్పట్నుండి దత్తపుత్రుడైన ఘోషితుడుపై అసూయ, ద్వేషం పెంచుకుంటాడు.
తన సొంత కొడుకే వారసుడు కావాలనే దురాలోచనతో.
అంతే, ఘోషితుణ్ణి అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంటాడు.
ఆ తర్వాత జరిగినవి ఊహించడానికి కూడా భయంగా ఉంటోంది. ఒకదాని తర్వాత ఒకటిగా హత్యా ప్రయత్నాలు. మొదట పశువుల దొడ్డిలో.
అవును, పశువుల దొడ్డిలో పడుకోబెట్టి వాటి కాళ్ల కింద తొక్కించి చంపాలని చూశారు.
తర్వాత ఒక బండి చక్రం కింద పడేయాలని ప్రయత్నించారు. కాని ప్రతిసారీ ఏదో ఒక అద్భుతం జరిగి అతను బయటపడ్డాడు. ఇది కేవలం అదృష్టంలా అనిపించడం లేదు.
ఇది అదృష్టం కాదు. కర్మను ఒక తోటలా అనుకోవచ్చు. మనం నాటిన మంచి విత్తనాలు అంటే పుణ్యం, మనకు అవసరమైనప్పుడు నీడనిచ్చే చెట్లుగా మారతాయి.
హ్మ్.
చెడు విత్తనాలు అంటే పాపం, మన దారిలోనే ముళ్ల పొదలుగా పెరుగుతాయి. ఘోషితుడు పూర్వజన్మలో నాటిన ఆ భక్తి అనే విత్తనం ఇప్పుడు ఒక రక్షణ కవచంలా మారి ప్రతి ఆపద నుండి అతన్ని కాపాడుతోంది.
అంటే కోశాధికారి పన్నిన ప్రతి కుట్ర విఫలమవడానికి కారణం అదేనా?
ఖచ్చితంగా అదే.
క్షమించండి, కాని కొన్ని ప్రయత్నాలు కొంచెం సినిమాటిక్గా, నమ్మశక్యంగా లేనట్టు అనిపిస్తాయి.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఒక కోడిపుంజు కాలికి కత్తికట్టి దానితో పొడిపించి చంపాలని చూడటం. ఆ ప్రయత్నంలో ఆ కోడిపుంజు తిరిగి ఆ కుట్ర పన్నిన పరిచారిక కాళిమీదే దూటి ఆమెను చంపేస్తుంది. అంటే ఈ కథలలోని ఈ అతిశయోక్తులకు కారణమేమై ఉంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న. చూడండి, ఈ జాతక కథలు, బౌద్ధగాథలు తరచుగా ఒక నీతిని, ఒక సందేశాన్ని బలంగా చెప్పడానికి అలంకారిక శైలిని వాడతాయి.
ఓకే.
వాల్సిన అవసరం లేదు. దాని వెనక ఉన్న సందేశం ముఖ్యం. చెడు చెయ్యాలని చూస్తే ఆ చెడు తిరిగి మనకే తగులుతుంది అనే సూత్రాన్ని నాటకీయంగా చెప్పడానికి ఉపయోగించిన ఒక ఉపమానమది.
అంటే ఆ పరిచారిక కాళీ కోశాధికారి ఆజ్ఞలను పాటిస్తూ పాపంలో భాగమైంది.
భాగమై దాని ఫలితాన్ని తక్షణమే అనుభవించింది.
అర్థమైంది. అంటే ఆ కోశాధికారి పట్టుదల అమోఘం. కాని అతని ప్రణాళికలు మాత్రం చాలా పేలవగా ఉన్నాయి.
ఎన్నిసార్లు విఫలమైనా ఆగలేదు. చివరికి ఒక కుమ్మరితో ఒప్పందం కుదుర్చుకుంటాడు.
అవును, ఘోషితుణ్ణి చంపి బట్టీలో కాల్చేయమని చెబుతాడు.
ఇక్కడ విధి మరో వింత నాటకమాడింది కదా.
ఇది కథలో అత్యంత విషాదకరమైన మలుపు. కోశాధికారి ఘోషితుణ్ణి కొమ్మరి దగ్గరికి పంపిస్తాడు. కాని అదే సమయంలో కోశాధికారి సొంత కొడుకు స్నేహితులతో ఆడుకుంటూ ఓడిపోయి కోపంతో ఇంటికొస్తాడు. తన తండ్రి ఘోషితుడికి నాణ్యాలు ఇవ్వడం చూసి ఆ పని తనే చేస్తానని బయల్దేరుతాడు.
అయ్యో! కుమ్మరి వచ్చినవాడు కోశాధికారి కొడుకని తెలియక అతడినే ఘోషితుడనుకుని చంపి బట్టిలో వేసేస్తాడు.
ఇది వినడానికి చాలా దారుణంగా ఉంది. కోశాధికారి తన కొడుకు కోసం చేసిన పాపం చివరికి ఆ కొడుకు ప్రాణాలనే బలిగొంది.
అవును.
ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఆ కొడుకు పూర్తిగా నిర్దోషి కదా? తండ్రి చేసిన పాపానికి కొడుకు శిక్ష అనుభవించడం కర్మ సిద్ధాంతానికి విరుద్ధం కాదా?
ఇది చాలా సంక్లిష్టమైన ప్రశ్న. పైపైన చూస్తే అది అన్యాయంగా కనిపిస్తుంది.
నిజమే.
కాని కర్మ సిద్ధాంతం ప్రకారం ఏ సంఘటనా ఒక్క కారణం వల్ల జరగదు. కోశాధికారి చర్య ఒక తక్షణ కారణం, అన్ ఇమ్మీడియట్ కాజ్, అంతే. ఆ బాలుడు ఆ సమయంలో ఆ ప్రదేశంలో ఆ విధంగా మరణించడానికి అతని పూర్వకర్మ కూడా ఒక కారణమై ఉంటుంది.
అంటే ఎవరూ కేవలం ఇతరుల కర్మకు బాధితులు కారు అంటారా?
అంతే. మన కర్మ మనల్ని ఒక నిర్దిష్ట పరిస్థితికి తీసుకొస్తుంది, ఇతరుల చర్యలు దానికొక నిమిత్తమాత్రంగా మారతాయి. ఇది జీర్ణించుకోవడానికి కష్టంగా ఉన్నా కర్మ యొక్క లోతైన వివరణ ఇదే.
తన కొడుకు చనిపోయాడని తెలిసాక కూడా కోశాధికారి మారలేదు. చివరి ప్రయత్నంగా ఘోషితుడి చేతికి ఒక రహస్య లేఖ ఇచ్చి పంపిస్తాడు.
అవును, ఆ లేఖలో ఈ లేఖ తెచ్చిన వ్యక్తిని చంపి పాతబావిలో పడేయండి అని రాసి ఉంటుంది.
ఆ లేఖను తన స్నేహితుడైన ఒక గ్రామాధికారికి ఇస్తున్నాడు. ఘోషితుడికి తెలియదు తను తన మరణ శాసనాన్ని తానే మోసుకెళ్తున్నాడని. ఇది చాలా ఉత్కంఠగా ఉంది. తర్వాత ఏం జరిగింది?
ఇక్కడే ఘోషితుడు పుణ్యఫలం ఒక మనిషి రూపంలో అతనికి సహాయం చేయడానికి వస్తోంది. దారిలో ఆ గ్రామాధికారి కూతురు ఘోషితుణ్ణి చూస్తోంది.
ఓ.
ఆమెకు అక్షరాలు చదవడం వచ్చు. అతని రూపం, తేజస్సు చూసి ఇష్టపడుతుంది. మాటల మధ్యలో ఆ లేఖను చూడాలని అడుగుతోంది.
ఆమె ఆ లేఖ చదివి అందులోని రహస్యాన్ని గ్రహిస్తుంది.
గ్రహిస్తోంది. వెంటనే దాన్ని చింపివేసి తన తండ్రి చేతిరాతను పోలి ఉండేలా కొత్త లేఖ రాస్తోంది.
ఏం రాస్తుంది?
ఈ లేఖ తెచ్చిన యువకుడికి నా కుమార్తెని ఇచ్చి వివాహం జరిపించండి మరియు నా మొత్తం సంపదకు వారసుడిగా ప్రకటించండి అని.
అద్భుతం! ఇది నమ్మశక్యంగా లేదు.
విధి అతనికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా అతని పుణ్యఫలం ఇతరుల మనసులను మార్చి అతడిని కాపాడటమే కాకుండా ఉన్నత స్థితికి చేర్చింది.
గ్రామాధికారి ఆ లేఖను చూసి తన స్నేహితుడి ఆజ్ఞగా భావించి ఘోషితుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా వివాహం జరిపిస్తాడు.
ఈ విషయం తెలిసి కోశాధికారికి మైండ్ బ్లాక్ అయిపోయింది. తన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయని, విధి ఘోషితుడి వైపే ఉందని గ్రహించి అనారోగ్యం పాలవుతాడు. చివరికి మరణశయ్యపై ఉన్నప్పుడు ఘోషితుడినే తన వారసుడిగా ప్రకటించక తప్పలేదు.
అలా కుప్పతొట్టిలో మొదలైన ప్రయాణం కౌశాంబి నగరంలోనే అత్యంత ధనవంతుడైన ఘోషిత శ్రేష్ఠిగా ముగిసింది. అయితే ఇక్కడితో కథ అయిపోలేదు కదా?
లేదు.
ఇంత సంపద, అధికారం వచ్చాక అతను ఏం చేశాడు? ఇది అతని వ్యక్తిత్వాన్ని పరీక్షించే సమయం.
ఖచ్చితంగా.
ఇక్కడే శ్యామావతి అనే మరో ముఖ్యమైన పాత్ర కథలోకి ప్రవేశిస్తుంది. ఆమె ద్వారా ఘోషితుడు బుద్ధుని బోధనల గురించి తెలుసుకుని బౌద్ధ ధర్మం పట్ల ఆకర్షితుడవుతాడు.
అతని జీవితంలో ఇది మరో కీలకమైన మలుపు.
అవును, తనను కాపాడింది ఏదో ఒక అదృశ్య శక్తి అని అతనికి తెలుసు. ఆ శక్తి యొక్క మూలమేమిటో ఇప్పుడు అతనికి అర్థం కావడం మొదలవుతోంది.
ఆ కాలంలో బౌద్ధధర్మ వ్యాప్తిలో ఇలాంటి శ్రేష్ఠుల పాత్ర చాలా ముఖ్యమైనదిగా కనిపిస్తుంది. అనాథపిండకుడు, ఘోషితుడు వంటివారు.
అవును,
కేవలం ధనవంతులు మాత్రమే కాదు, గొప్ప దాతలు కూడా.
వారి పాత్ర అత్యంత కీలకం. బౌద్ధ సంఘం ప్రారంభంలో భిక్షువులపైనే ఆధారపడి ఉండేది కదా. వారికి నివసించడానికి, ధ్యానం చేసుకోవడానికి, ప్రజలకు ధర్మాన్ని బోధించడానికి స్థిరమైన ప్రదేశాలు అవసరం.
అందుకే ఈ ఆరామాలు, విహారాలు కట్టించారు.
అంతే. ఘోషితుడిలాంటి శ్రేష్ఠులు ముందుకు వచ్చి నిర్మించిన ఈ ఆరామాలు ఆ కాలంలో ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయాలుగా మారాయి.
ఘోషితుడు కౌశాంబిలో నిర్మించిన ఘోషితారామం గురించి మన ఆధారాలు చాలా వివరంగా చెబుతున్నాయి. ఇది కేవలం ఒక ఆశ్రమం కాదు, బుద్ధుడు స్వయంగా అక్కడ బసచేసిన ప్రదేశం.
అవును, ఘోషితారామం ఆ కాలంలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక విద్యా కేంద్రంగా వెలసిల్లింది. ఆధారాల ప్రకారం బుద్ధుడు తన జీవితంలో ఆరవ మరియు తొమ్మిదవ వర్షాకాలాన్ని ఇక్కడే గడిపారు.
వర్షాకాలమంటే ఆ నాలుగు నెలల కాలం.
అవును, వర్షాకాలంలో భిక్షువులు ప్రయాణాలు చేయకుండా ఒకే చోట ఉండి ధర్మాన్ని అభ్యసించే కాలం. బుద్ధుడిక్కడ ఉన్నప్పుడు అనేక ముఖ్యమైన సూత్రాలను బోధించారు.
వాటిలో ఒకటి ఉద్దేశ్య బిభంగ కమ్మ సూత్రమనుంది. దాని ప్రాముఖ్యత ఏమిటి?
ఉద్దేశ్య విభంగ కమ్మ అంటే ఉద్దేశ్యాల విశ్లేషణ. మన చర్యల వెనుక ఉన్న ఉద్దేశ్యాలు, మనసు యొక్క పనితీరును ఎలా విశ్లేషించుకోవాలో ఈ సూత్రం వివరిస్తుంది.
ఆసక్తికరంగా ఉంది.
ఘోషితుడి కథ మొత్తం మంచి ఉద్దేశం అంటే ఆ కుక్క యొక్క భక్తి మరియు చెడు ఉద్దేశం అంటే ఆ కోశాధికారి ద్వేషం వీటి చుట్టూ తిరుగుతుంది కదా.
అవును.
అందుకే బుద్ధుడు ఈ ప్రసంగాన్ని ఘోషితారామంలో చేయడం చాలా సందర్భోచితంగా అనిపిస్తుంది. ఘోషితుడు కేవలం విహారాన్ని నిర్మించి వదిలివేయలేదు. అక్కడి భిక్షువులకు అవసరమైన ఆహారం, వస్త్రాలు, మందులు వంటివి నిరంతరం అందిస్తూ ఉండేవాడు.
మొత్తం మీద ఈ కథను పరిశీలిస్తే ఒక కుక్కపిల్లగా ఒక భిక్షువు పట్ల చూపిన స్వచ్ఛమైన భక్తి మరుజన్మలో అతడిని అన్ని ప్రాణాపాయాల నుండి కాపాడింది, అంతులేని సంపదను ఇచ్చింది మరియు చివరకు ధర్మమార్గంలో పయనించే అవకాశాన్ని కూడా కల్పించింది. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం.
మనం దీన్ని ఒక పెద్ద చిత్రంలో భాగంగా చూస్తే, ఘోషితుడి కథ కర్మ సిద్ధాంతం యొక్క శక్తిని, దాని సంక్లిష్టతను స్పష్టంగా చూపిస్తుంది.
మన చర్యలు అవి ఎంత చిన్నవైనా వాటి ఫలాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయనే సత్యాన్ని ఇది నొక్కి చెబుతుంది.
ఒక చిన్న మంచి పని కూడా వృధా పోదు.
అస్సలు పోదు. అది సరైన సమయంలో మనకు అండగా నిలుస్తుంది. అలాగే ఇతరులకు హాని చెయ్యాలనే ఆలోచన కూడా చివరికి మనకే నష్టాన్ని కలిగిస్తుంది.
ఈ కథ విన్న తర్వాత ఒక ఆలోచనొస్తోంది. ఘోషితుడి పుణ్యఫలం గురించి, అది అతడ్ని ఎలా కాపాడిందో మనం విస్తారంగా చర్చించుకున్నాం.
అవును.
కాని నిరంతరం అతనికి హాని తలపెట్టాలని చూసిన ఆ కోశాధికారి కర్మఫలమేమై ఉంటుంది? తన సొంత కొడుకును కోల్పోవడం ఒక తక్షణ ఫలితం. కాని ఆ తర్వాత అతని ప్రయాణం గురించి ఈ గాథలెక్కువగా చెప్పవు.
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. బహుశా కొన్ని చర్యల యొక్క పర్యవసనాలు ఎంత భయంకరంగా ఉంటాయో చెప్పకుండా ఊహించడానికే ఈ కథ మనకు ఆ భాగాన్ని వదిలేసిందేమో.
అంటే?
ఘోషితుడు కథ ఒక దీపంలా మనకు దారి చూపిస్తే, కోశాధికారి కథ ఒక హెచ్చరికలా మిగిలిపోయింది. మనం ఏ మార్గాన్ని ఎంచుకోవాలనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది.